Hello guys, welcome to Pavan Education Knowledge YouTube channel. ఇవాళ వీడియో ఏంటంటే iiit Basara 2024 రిలేటెడ్గా బాసర నోటిఫికేషన్ అనేది రిలీజ్ అయింది కాబట్టి ఆ యొక్క బాసర నోటిఫికేషన్కి అప్లై చేయాలంటే ఈ యొక్క డాక్యుమెంట్స్ అయితే కంపల్సరీ అయితే కావాలి. ఎవరైతే ఈ యొక్క డాక్యుమెంట్స్ లేకుండా ఉన్నారో వాళ్ళైతే కంపల్సరీ అయితే ఒక ఇంకా అప్లికేషన్ ఫామ్ స్టార్ట్ అవ్వడానికి ఇంకో 3 డేస్ అయితే టైం ఉంది కాబట్టి ఈ యొక్క 3 డేస్ టైంలో అయితే మీరైతే ఈ యొక్క డాక్యుమెంట్స్ అనేవి రెడీ అయితే చేసుకోండి. ఇంకా ఎవరైతే ఇన్కమ్ క్యాస్ట్ ఇంకా లేకుండా ఉన్నారో వాళ్ళైతే ఇంకా కొంచెం లేట్ పట్టింది కాబట్టి ఏమైతే వరీ అయితే కామకండి. ఎందుకంటే అప్లికేషన్ ఫామ్ అనేది జూన్ 1 కానీ జూన్ 1 నుంచి స్టార్ట్ అవుతుంది, జూన్ 22 దాకా అయితే ఉంటుంది. మీకైతే 22 డేస్ అయితే గ్యాప్ ఉంటుంది కాబట్టి ఈ యొక్క 22 డేస్లో అయితే ఆ యొక్క సర్టిఫికేట్స్ అయితే తీసుకోండి. ఎవరికైతే రీసెంట్లీ సర్టిఫికేట్స్ ఉన్నాయో వాళ్ళైతే ఇంకా మిగతా ఏమన్నా డాక్యుమెంట్స్ ఉన్నాయా లేవా అని చూసుకుని చెక్ అయితే చేసుకోండి. మెయిన్గా వీడియోకి వెళ్ళే ముందు నా చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ ఫస్ట్ టైం చూసి సబ్స్క్రైబ్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ ఫాలో అయితే కానీ ఈ యొక్క iiit basara నుంచి ఫుల్ గైడెన్స్ అయితే మన వీడియో అయితే అప్లోడ్ అయితే చేస్తాం. ఇక వీడియోకి వెళ్తే iiit Basara application fill చేయాలంటే ఈ యొక్క డాక్యుమెంట్స్ అయితే కంపల్సరీ అయితే కావాలి. అలాగే మీకు ఒకవేళ సీట్ వచ్చినా కూడా ఈ నేను చూపించిన సర్టిఫికేట్స్ అయితే కంపల్సరీ కాలేజ్ అయితే సబ్మిట్ అయితే చేయాలి. మెయిన్గా ఫస్ట్ చూసుకుంటే ఆధార్ కార్డు అయితే మెయిన్గా అయితే కావాలి. ఈ యొక్క ఆధార్ కార్డు అనేది మీ యొక్క 10th మెమోలో ఎలా అయితే డేట్ ఆఫ్ బర్త్ ఉందో, date of birth month date ఎలా అయితే ఉందో ఈ యొక్క ఆధార్ కార్డులోనే అలా అయితే మీ యొక్క మంత్ డేట్ ఇయర్ అయితే ఉండేటట్టు చూసుకోండి. నెక్స్ట్ చూసుకుంటే ఇన్కమ్ సర్టిఫికేట్ అయితే ఈ యొక్క 2024 ఇన్కమ్ సర్టిఫికేట్ అయితే తీసుకోవడానికి అయితే ట్రై చేయండి మెయిన్గా. నెక్స్ట్ చూసుకున్నట్టే ఎవరైతే రిజర్వ్డ్ కేటగిరీ ఉంటారో అంటే ఎస్సీ ఎస్టీ బీసీ స్టూడెంట్స్ అయితే ఎవరు ఉంటారో ఈ మీ యొక్క క్యాస్ట్ సర్టిఫికేట్ అయితే తీసుకోండి. అది రీసెంట్లీ 2024 అయితే మీ యొక్క క్యాస్ట్ సర్టిఫికేట్ అయితే తీసుకోవడానికి అయితే ట్రై చేయండి. నెక్స్ట్ చూసుకున్నట్టే మీ యొక్క 10th hall ticket ఉంటుంది. ఆ యొక్క 10th hall ticket మీ యొక్క 10th అయిపోయి పాస్ అయ్యి ఉంటారో వాళ్ళ యొక్క మీ యొక్క షార్ట్ మెమో అయితే తీసుకొని జిరాక్స్ షాప్ వెళ్తే మీకు అక్కడ ప్రింట్ అయితే ఇస్తారు. ఆ షార్ట్ మెమో అయితే తీసుకోండి. నెక్స్ట్ చూసుకున్నారా 10th transfer certificate TC అయితే 10th TC అయితే తీసుకొని మీ యొక్క స్కూల్కి వెళ్ళి కంపల్సరీ అయితే యూజ్ అయితే అవుతాయి. నెక్స్ట్ చూసుకున్నట్లయితే 4th to 10th study certificates అయితే కావాలి కంపల్సరీ. మీ యొక్క అప్లికేషన్లో అయితే కంపల్సరీ అయితే ఈ యొక్క 4th to 10th certificates study certificates అయితే కంపల్సరీ అయితే అడుగుతారు. నెక్స్ట్ మెయిన్గా అయితే 10th bonafide అయితే కంపల్సరీ అయితే ఉంచుకోండి. నెక్స్ట్ మీ యొక్క పాస్ ఫొటోస్ అయితే ఇప్పుడు రీసెంట్గా దిగిని మీది అండ్ మీ పేరెంట్స్ అయితే తీసుకుని అయితే ఉండండి. ఎందుకంటే మీకు అప్లికేషన్ ఫామ్లో అడగవచ్చు మీది. నెక్స్ట్ మీ పేరెంట్స్ అడిగితే మీ యొక్క ఎవరై మీకు ఒకవేళ సీట్ వస్తే మీకు కౌన్సిల్ అంటే కాలేజీకి వెళ్ళినప్పుడు మీ యొక్క కౌన్సిలింగ్ అయితే అడగటానికి అయితే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. నెక్స్ట్ మెయిన్గా చూసుకుంటే ఎవరైతే ఓసీ స్టూడెంట్స్ ఉంటారో వాళ్ళైతే కంపల్సరీ అయితే ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ అయితే తీసుకోండి. ఎవరైతే ఓసీ స్టూడెంట్స్ ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ ఉంటే మీకు ఈడబ్ల్యూఎస్ కింద కొన్ని సీట్స్ అయితే ఉంటాయి. ఆ యొక్క సీట్స్ అనేవి మీకైతే ఇస్తారు. ఒకవేళ మీకు ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ లేకపోతే మీకు అనేది అదర్స్ కింద అయితే ఉంటారు. అదర్స్ కింద అయితే చాలా మంది ఉంటారు కాబట్టి మీకైతే సీట్ రావడం అనేది కష్టంగా అనేది ఉంటుంది. మీ యొక్క ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ ఉంటే మీకైతే సీట్ అయితే తొందర రావడానికి అయితే ఛాన్సెస్ ఉంది. ఇంకెవరైతే ఓసీ స్టూడెంట్స్ ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ లేకుండా ఉన్నారో వాళ్ళైతే మీ యొక్క మీ సేవా సెంటర్కి అయితే పోయి అప్లై చేయడానికి అయితే ట్రై చేయండి. నెక్స్ట్ చూసుకుంటే ఎవరైతే స్పెషల్ కేటగిరీ అంటే ఎన్సీసీ, క్యాప్, స్పోర్ట్స్ వాళ్ళు ఉంటారో మీకు ఎవరికైతే ఈ యొక్క మీకు మిగతా ఎక్స్ట్రా సర్టిఫికేట్స్ ఉన్నాయి ఆ యొక్క సర్టిఫికేట్స్ అనేవి రెడీ అయితే చేసి పెట్టుకోండి. ఎందుకంటే అప్లికేషన్లో అయితే మీకు సపోజ్ ఎన్సీసీ సర్టిఫికేట్ ఉంటే మీకు ఎన్సీసీ సర్టిఫికేట్ ఉన్నట్టు అయితే అప్లికేషన్ అయితే ఇస్తే మీకు ఎన్సీసీ అంటే స్పెషల్ కేటగిరీ అయినా మీకు ఆ సీట్స్ అంటే ఆ యొక్క సీట్స్ అనేవి మీకు అయితే అలాట్ అయితే చేస్తారు. నెక్స్ట్ చూసుకుంటే ఈ యొక్క డాక్యుమెంట్స్ అయితే కంపల్సరీ రెడీ అయితే చేసుకోండి. ఎందుకంటే మీ యొక్క అప్లికేషన్ ప్రాసెస్లో యూజ్ అయితే అలాగే మీ యొక్క ఒకవేళ కాలేజ్ వచ్చినా మీ యొక్క కౌన్సిలింగ్ అయితే యూస్ఫుల్ అయితే కంపల్సరీ అయితే అవుతాయి. ఇదిగా ఇవాళ వీడియో. నెక్స్ట్ వీడియో అయితే ఏం కావాలి మిగతా వీడియోలు అయితే మీకు కంపల్సరీ అయితే యూస్ఫుల్ వీడియోస్ అయితే చేస్తాం. మన ఛానల్ ఫస్ట్ చూస్తే సబ్స్క్రైబ్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ ఫాలో అయితే కానీ ఇంకేమైనా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ అయితే చేయండి. కంపల్సరీ రిప్లై అయితే ఈ టైంకి అయితే ట్రై చేస్తాను.